Hello all, welcome back to my YouTube family. So ఇవాళ వీడియో ఏంటంటే మనకి టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారుగా, సో దాని గురించి నేనైతే ఇలా స్పెషల్ చేయబోతున్నా, gongura chicken చేయబోతున్నానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఏంటంటే మనం ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని గోంగూర మగ్గించుకోవాలన్నమాట దగ్గరకు వచ్చేలాగా. సో నేనైతే నేనైతే అర కేజీ చికెన్కి మూడు కట్టలు వేసుకుంటున్నానండి, సరిపోతుంది. సో ఎక్కువ కూడా వేసుకోవద్దు అనమాట, చేదెక్కుతుంది అనమాట కర్రీ. సో అయితే నేనైతే త్రీ కొంచెం ఆయిల్లో మగ్గించాలన్నమాట, మొత్తం దగ్గరకు వచ్చేలాగా. ఎందుకు ఎందుకంటే ఇది ఏమంటే మగ్గుతుంది అనమాట, కొంచెం దగ్గర అవుతుంది. ఇది చూడండి ఇలా అయిపోతుంది అనమాట. ఇంకా కొంచెం మగ్గాలన్నమాట, ఇలా కాదు ఇలా అయిపోతుంది. కొంచెం ఆయిల్ సరిపోతుంది అనమాట, మరి ఎక్కువ అయితే కొంచెం ఆయిల్లో మగ్గాలి, ఎందుకంటే వాటర్స్ అన్నీ అదే బాయిల్ చేసుకుంటుంది కదా, వాటర్స్ దానికి వస్తాయి కాబట్టి మనం ఎక్కువ ఆయిల్ వేయవద్దు, కొంచెం వేసుకోవాలన్నమాట. సో ఇలా బాయిల్ చేయాలన్నమాట. చూడండి ఎంత కుక్ అవుతుందో. సో ఇలా కుక్ అయిపోయిన దగ్గర బాగా దగ్గరికి అయిపోయాక ఒక బౌల్లో తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్లోకి రెండు లెమన్ పిండుకోవాలి. లెమన్ ఎందుకని తెలుసు కదా, ఈ ముక్క అంటే ఉడికేటప్పుడు గట్టిపడి అవుతుంది అనమాట, పీస్ చెదరకుండా. సో అందుకే నేను లెమన్ పిండుకొని ఎప్పుడైనా నేను లెమన్ పిండుకుంటాను. సో మీకు కూడా మీరు కూడా ట్రై చేయండి నెక్స్ట్ టైం. సో మీకు నచ్చితే పిండుకొని సో ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. చికెన్కి తగ్గట్టు ఆయిల్ పోసుకోండి కొంచెం. చూడండి ఎంత పోసుకోవాలన్నమాట ఆయిల్. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయండి. ఇలా కట్ చేసుకోండి, ఎమ్మట అయిపోతుంది అనమాట. ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ఎన్ని తీసుకోవాలంటే ఒక త్రీ తీసుకోండి అర కేజీకి ఆనియన్స్. నేనైతే త్రీ నేనైతే త్రీ ఆనియన్స్ వేసుకున్నాను అనమాట. కూడా మీకు కావాల్సిన ఆనియన్స్ వేసుకోండి, మీకు తగ్గట్టు ఎలా ఇష్టమైతే అలా వేసుకుని నేనైతే త్రీ వేసుకుంటాను అనమాట. సో ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. సో నేను చూడండి ఇట్లా రావాలన్నమాట. మరి బ్రౌన్ కలర్ వద్దు, ఇలా నార్మల్గా బ్రౌన్ కలర్ వచ్చేసుకుని నెక్స్ట్ ఏంటంటే నేను ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను అనమాట. ఇదంతా మిక్స్ చేయండి. బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా పసుపు వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను చికెన్ వేసుకుంటున్నాను. ఇందాక లెమన్ పిండే కదా, ఆ చికెన్ వేసుకుంటున్నాను అనమాట. నేనైతే లెమన్ పిండుకుంటాను అనమాట ఎప్పుడైనా సరే. మీరు పిండుతారా లేదో ట్రై చేయండి నెక్స్ట్ టైం ఒకసారి చూడండి. నేనైతే పిండుకుంటాను అనమాట, ప్రతిసారి పిండుకుంటాను. సో నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ మగ్గించాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి అనమాట. కొంచెం మగ్గాలన్నమాట ఆయిల్లో ఆనియన్స్ అండ్ పసుపు అన్నీ పట్టాలించాలన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే చూడండి ఇలా వచ్చింది కదా, మొత్తం దగ్గరికి అయిపోవాలన్నమాట కర్రీ మొత్తం ఉంటే. నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను, వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను, మీరు కూడా వేసుకోండి. మీరు ఎంత తింటారో తెలియదు, నేనైతే తక్కువే తింటాను అనమాట సాల్ట్. సో అందుకే కొంచెం మగ్గించాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఒక కప్పు అల్లం వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఎక్కువ ఏమాకండి, ఇంతవరకు చాలు అర కేజీ చికెన్కి, ఎందుకంటే చేదు అవుతుంది అనమాట. అండ్ గోంగూర వేస్తున్నా, ఇది కూడా చేదు అవుతుంది. సో కొంచెం వేసుకోండి. ఇలా కలుపుకోండి, మొత్తం మిక్స్ చేయండి. చూడండి ఇలా కలుపుకోండి. సో నెక్స్ట్ ఏంటంటే నేనైతే మసాలాలు వేసుకున్న ధనియాల పొడి, చికెన్ పౌడర్ వేసుకున్నాను అనమాట. చూడండి, రెండు వేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనం కొత్తిమీర కొంచెం వేసుకోవాలి, కొంచెం ఉంచుకోండి. కొంచెం వేసుకున్నాను, కొత్తిమీర కొంచెం వేసుకున్నాను. మిక్స్ చేయండి మొత్తం, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా. మనం లాస్ట్ అయితే కొంచెం వేసుకున్నాను, అండ్ లాస్ట్ వేసుకున్నా పర్లేదు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనం ఇందాక బౌల్లో తీసుకు పెట్టుకున్నాం కదా గోంగూర, అది వేసుకోవాలన్నమాట. చూడండి, ఒక్క బౌల్ సరిపోతుంది. చూడండి ఎంత కొంచెం అయిందో, అవి మూడు కట్టలు అనమాట. కొంచెం సరిపోతుంది. కలపండి, మొత్తం మిక్స్ చేయండి. మొత్తం దగ్గరగా కాక మగ్గించిన తర్వాత ఒక కప్పుడు పెరుగు తీసుకోండి. ఎందుకంటే నాకు మసాలా వేసి సాల్ట్లా ఉందన్నమాట, ఇది పెరుగే అనమాట. ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఇదంతా మిక్స్ చేయండి. పెరిగేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట, అందుకే నేను పెరిగేసుకుంటాను, ప్రతిసారి పెరిగేసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఒక గ్లాసుడు వాటర్ వేయండి. నేను వన్ అండ్ హాఫ్ వేసాను, మీకు సరిపోను వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ వేసాను అనమాట. ప్లేట్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేయండి. ఇంకా తీసి చూడండి, ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయి పైకి బెలూన్స్ వచ్చేలాగా ఆయిల్ ఆయిల్ తేలేదాకా చూడండి, మగ్గించండి. సో మిక్స్ చేయండి. ఇంకా కొంచెం కుక్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో పీస్ అయితే ఎన్నిసార్లు కలిపినా కొంచెం కూడా చెదరలేదనమాట. లెమన్ అందుకే పిండుతారండి. చూడండి ఎంత గట్టిగా ఉందో, ఇలా మెత్తగా ఇలా గట్టిగా ఉండాలన్నమాట పీసెస్. చూడండి ఎంత మంచిగా అయిందో గోంగూర చికెన్. చూడండి ఆ పీసెస్ చూడండి ఎంత బాగుందో. అండ్ కొద్దిసేపు మూత పెట్టేయండి, కొద్దిసేపు మగ్గించండి. ఇంకా వాటర్ మొత్తం పోలేదు. సో నెక్స్ట్ మూత తీసాక ఇలా అయిపోతుంది అనమాట. చూడండి, ఇక అయిపోయిందండి gongura chicken. సో పైనుంచి గార్నిష్ చేసుకోండి కొత్తిమీర. సో మగ్గించండి. సో ఇదండి ఇవాళ gongura chicken. ప్లీజ్ చూడండి ఎంత బాగుందో. సో ఇక అయిపోయిందండి gongura chicken. చూడండి ఎంత బాగుందో, పీసెస్ చాలా బాగున్నాయి అనమాట. చాలా బాగా ఉడికాయి అనమాట. కర్రీ మాత్రం బాగుంది బాగా. సో చికెన్ పీస్ చూడండి ఎంత మంచిగా ఉడికిందో. సో ఇలా ఉండాలన్నమాట కర్రీ, కొంచెం దగ్గర పడాలి. ఇలా ఉండండి. సో మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి. చూడండి ఇలా ఉంటుంది కర్రీ, దగ్గరికి అయిపోయింది. చూడండి పీసెస్ ఎంత బాగున్నాయో చూడండి. ఇలా అయిపోవాలి. సో సో అయిపోయిందండి ఇక కర్రీ. ఇది ఇవాళ gongura chicken curry. So ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో నేనైతే రైస్ పెట్టుకున్నాను, రైస్ పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే కర్రీ పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో చికెన్ కర్రీ, gongura chicken. ఆ ఫ్లేవర్ చూడండి ఎంత బాగుందో, ఎంత మంచిగా కనబడుతుందో. ఇక తింటే ఎలా ఉంటుందో చూడండి. నేను ప్లేట్లో పెట్టుకుని వేసుకుంటున్నాను. చూడండి పీసెస్ ఎంత మంచిగా ఉడికేసాయో. నెక్స్ట్ ఏంటంటే ఆనియన్స్ అండి. ఆనియన్స్ పెట్టుకుంటాను నేను. ఆనియన్స్ ఎప్పుడు తింటూనే ఉంటాను అనమాట. ఆనియన్స్ వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా, చూడండి ప్లేట్ ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. సో నేనైతే తింటున్నాను, ఎలా ఉందో చెప్తాను. ఫస్ట్ మీకు ముద్ద, తర్వాత నేను తింటాను అనమాట. దేవుడు ఒక్కటే తింటాను. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా బాగుందనమాట. చూడండి అసలు మీకు మాట్లాడడం కన్నా నేను తినడం ఎక్కువవుతుంది. నెక్స్ట్ ఆనియన్స్ అండి, చాలా బాగుంది. సో ఇవాళ వీడియో ఇదండి. సో మీకు నచ్చినట్లయితే please subscribe and like, share అండి. Thank you so much.